అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మనకి DSCలో అంశంగా సంకోచం, అర్ధ సంకోచం, అర్ధ వ్యాకోచం, అర్ధ గౌరవం, అర్ధగ్రామ్యత, సభ్యోక్తి, మృదుక్తి, లక్ష్యార్థ సిద్ధి, వస్తు పరిణామం, అలంకార ప్రయోగం, లోక నిరుక్తి. ఇందులో మొదటి అంశంగా మనం సభ్యోక్తి వరకు నేర్చుకుందాం. రెండో అంశంగా మనం అలంకార ప్రయోగం, వస్తు పరిణామం, లక్ష్యార్థ సిద్ధి, మృదుక్తి వరకు మనం నేర్చుకోవడం జరుగుతుంది. మొదటి వీడియోలో ఈ 5 అంశాలు నేను ఇప్పుడు వివరిస్తాను. అర్ధ వ్యాకోచం. అర్ధ వ్యాకోచం అంటే ఏది లేదమ్మా. ఇప్పుడు ప్రాచీన కాలంలో పరిమిత అర్థం కలిగి ఉండి ప్రస్తుత కాలంలో విస్తృత అర్థం కలిగి ఉండేదాన్ని అర్ధ వ్యాకోచం అంటారు. అర్ధ వ్యాకోచంలోనే మనకి పదం ఉంది. వ్యాకోచం అంటే వ్యాపించడం అని అర్థం. ఏంటది? వ్యాపించడం అని అర్థం. అర్ధ వ్యాకోచంలోనే మనకి వ్యాపించడం అంటే ప్రాచీన కాలం అంటే మొదట్లో తక్కువ అర్థం, అంటే పరిమిత అర్థం అంటే తక్కువ అర్థం, తర్వాత కాలంలో ఎక్కువ అర్థం అంటే విస్తృత అర్థం అనేది మనకి బుక్లో ఉంటుంది. ఎగ్జామ్లో ఎలా అడుగుతాడంటే ప్రాచీన కాలంలో పరిమిత అర్థం కలిగి ప్రస్తుత కాలంలో విస్తృత అర్థం కలిగిన పదం ఏదని అడుగుతాడు. కింద 4 ఆప్షన్లు ఇస్తాడు. అర్ధ వ్యాకోచం, అర్ధ సంకోచం, అర్ధ గ్రామ్యత, అర్ధ గౌరవం అని ఇస్తాడు. ఆ నాలుగిట్లో మనం ఆప్షన్ ఎత్తుక్కోవాలి. ఇప్పుడు ఇందులో ఉదాహరణలు బట్టి అడుగుతాడు. ఉదాహరణలు అంటే మనకి 14 ఉదాహరణలు ఉంటాయి. చెంబు, నూనె, కమ్మ, ధర్మరాజు, భీముడు, నారదుడు, మహారాజు, రాక్షసుడు, అవధాని, గంగ, అష్టకష్టాలు, అష్టైశ్వర్యాలు, తైలం, గ్లాసు అనే పదాలు మనకి ఇందులో ఉదాహరణగా ఉంటాయి. ఇందులో మనకి ఈ 14 పదాలు మనకి గుర్తుపెట్టుకోవడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే ఆడు ఏదో ఒక పదం ఇస్తాడు, అర్ధ వ్యాకోచం, అర్ధ సంకోచం అని అడుగుతాడు. అక్కడ మనం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అన్నీ చదువుకుని బట్టి పెట్టుకోవాలన్నా బట్టి కూడా ఉండదు. సో మనం ఏం చేయాలి ఇప్పుడు? ఏదైనా ఒక కోడ్ పెట్టుకుందాం. అంటే ఈ 14 పదాలు ఎలా కోడ్ పెట్టుకోవాలో, ఎలా గుర్తుంచుకోవాలో నేను చెప్తాను. ఇప్పుడు చూడండి, అర్ధ వ్యాకోచంలో చూడండి మీకు వా చ అంటే వాచి అనే పదం గుర్తుపెట్టుకోండి. వాచి, వాచి, చేతికి వాచి ధరిస్తాం కదా మనం అందరం, చేతికి వాచి ధరిస్తాం కదా. ఆ వాచి ఎవరెవరు కొన్నారంట? ధర్మరాజు కొన్నాడంట, భీముడు కొన్నాడంట. ఎవరెవరు కొన్నారంట? ధర్మరాజు, భీముడు కొన్నారంట. ఆ కొనటం చూసి, వీళ్ళిద్దరు కొనటం చూసి ఆ వాచిని నారదుడు కూడా కొన్నాడంట, మహారాజు కూడా కొన్నాడంట.
అలా కొనటం వల్ల, ఈ నలుగురు కొనటం వల్ల వీళ్ళకి బాగా అష్టైశ్వర్యాలు పెరిగిపోతున్నాయంట. అష్టైశ్వర్యాలు పెరిగిపోతున్నాయంట, బాగా అష్టైశ్వర్యాలు పెరిగిపోతున్నాయంట. ఏంటి ఇవి కొనటం వల్ల, వాచి కొనటం వల్ల ఈ నలుగురికి అష్టైశ్వర్యాలు పెరిగిపోతున్నాయంట. ఇది చూసి రాక్షసులు ఓర్వలేదు. రాక్షసులు కదా, రాక్షసులు ఏం చేయలేదు, ఓర్వలేదు, పట్టించుకోవట్లేదు. అంటే అలాగే కుమిలిపోతున్నారు, బాధపడిపోతున్నారు, ఎలా వచ్చేస్తుంది వీళ్ళకి, ఎలా వచ్చేస్తుంది అని చెప్పి దీనికి కారణం వాచ్ అనుకుని ఆ వాచ్ని ఏం చేశారంట, చెంబులో వేస్తారంట. ఫస్ట్ చెంబులో వేస్తారంట. అయినా పాడవలేదంట వాచ్. ఎందుకంటే టైటానిక్ వాచ్ కదా అది, అందుకే పాడవలేదంట. తర్వాత నూనెలో వేస్తారంట మళ్ళీ తీసుకెళ్ళి, అయినా పాడవలేదంట. అందుకే ఏం చేశారంటే ఇలా కాదని ఒక కమ్మ తీసుకొచ్చి దాన్ని చితకొట్టేశారంట, అయినా పాడవలేదంట వాచ్. కమ్మ తీసుకొచ్చి చితకొట్టేశారంట, అయినా పాడవలేదు. ఇలా కాదని ఈ అవధానుల దగ్గరికి వెళ్ళి పరిష్కారం అడిగారంట, అయినా వాళ్ళకి పని అవ్వలేదు. తర్వాత తీసి గంగలో కలిపేశారు, అది గంగలో కలిపారు, అయినా వాళ్ళకి పని అవ్వలేదు. ఇవన్నీ పనుల వల్ల వీళ్ళకి అష్ట కష్టాలు వచ్చినాయి. అంటే ఈ వాచ్ని తగలబెట్టడానికి అష్ట కష్టాలు పడ్డారు వీళ్ళు. అయినా ఆ వాచ్ని ఏమి చేయలేకపోతున్నారు, ఎందుకంటే టైటానిక్ వాచ్ అది, బాగా ఫేమస్ వాచ్. దానికి ఒక తైలంలో వేసారు, అయినా పని అవ్వలేదు. గ్లాసులో వేసారు, అయినా ఆ వాచ్కి ఏం కాలేదు. ఇలాగా మీరు ఈ పదాలు గుర్తు, అంటే మనకి ఈ పదాలు ఏం వచ్చినాయి? చెంబు, నూనె, కమ్మ, ధర్మరాజు, భీముడు, నారదుడు, మహారాజు, రాక్షసుడు, అవధాని, గంగ, అష్టకష్టాలు, అష్టైశ్వర్యాలు, తైలం, గ్లాసు. నేను చెప్పిన విధంగా మీరు చదివి గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుంటుంది. ఎలాగా మనకి ధర్మరాజు, భీముడు, నారదుడు, మహారాజు వీళ్ళు నలుగురు ఏం చేశారంట, ఒక టైటానిక్ వాచ్ కొన్నారంట. ఒక టైటానిక్ వాచ్ కొన్నారంట. ఆ చూసి రాక్షసులు ఏం చేశారు, ఓర్వలేకపోయారు. ఓర్వలేకపోయారు. ఓర్వలేకపోయాక వీళ్ళకి ఈ వాచ్ కొనటం వల్ల అష్ట ఐశ్వర్యాలు వచ్చినాయంట. అంటే ఎక్కలేని సంపదలన్నీ వచ్చినాయి. ఆ సంపదలను చూసి వీళ్ళు ఓర్వలేకపోయారు. ఈ వాచ్ ఎలాగ తగలబెట్టిన ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే ఆ వాచ్ దొంగలించేశారు. వాళ్ళ దగ్గర నుంచి దొంగలించేశారు. ఆ దొంగలించేసి చెంబులు వేసారు, అయినా పాడవలే. నూనెలు వేసారు, పాడవలే. కమ్మ తీసుకొట్టారు, పాడవలేదు. గంగలు వేసారు, పాడవలేదు. ఒక తైలంలో కలిపారు, పాడవలేదు. గ్లాసులో కలిపారు, పాడవలేదు. అవధానుల దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ దగ్గర కూడా వాళ్ళు పరిష్కారం చెప్పలేరు. ఇవన్నీ చేసేవాడికి ఇలా అష్ట కష్టాలు పడ్డారు. ఇది చేయడానికి, పాడు చేయడానికి అష్ట కష్టాలు పడినా ఏమీ దీన్ని చేయలేకపోయారు. అంటే ఇప్పుడు తక్కువ అర్థం, విస్తృత అర్థం అన్నాను కదా, విస్తృత అర్థం, పరిమిత అర్థం కదా. ప్రాచీన కాల చెంబు అనేది ఏంటంటే మనకి కేవలం రాగి లోహంతో చేసేది మాత్రమే చెంబులనిగా చెంబు కింద మనం పరిగణ చేసుకునేవారు రాగి లోహంతో. తర్వాత రాను రాను మనకి ఇతర చెంబుతో చేసిన చెంబే, స్టీల్ చెంబుతో చేసిన చెంబే, రాగితో చేసిన చెంబే, ఒక ప్లాస్టిక్ దాంతో చేసిన చెంబే. అన్నిట్లో మనం ఎలా పిలుస్తున్నప్పుడు ప్రతిదాన్ని మనం చెంబునే పిలుస్తున్నాం, చెంబు అనే పదంతోనే పిలుస్తున్నాం. పూర్వకాలం ఎలా ఉండేది? కేవలం రాగి లోహంతో చేసేదాన్నే మనం చెంబుగా పరిగణన చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు విస్తృత అర్థం పెరిగింది చెంబుకి. ప్లాస్టిక్ దాంతో చేసిన చెంబు అవుతుంది, ఇతర దాంతో చేసిన చెంబు అవుతుంది, నెక్స్ట్ రాగి దాంతో చేసిన చెంబే అవుతుంది అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నూనె, నూనె అంటే పూర్వకాలం నూనె అనేది వేదాలకు మాత్రమే వాడేవారు. ఇప్పుడు అన్నింటిలోనే వంట నూనె, వేరుశెనగ నూనె, అన్నిటికీ ఒకటే నూనె పదం మనకి వస్తుంది. నెక్స్ట్ ధర్మరాజు, భీముడు అనేవాళ్ళు, నారదుడు, ఈ మహారాజు అన్నీ తక్కువ అర్థాలు ఉండి రాను రాను వాడు ధర్మరాజు లాంటి వాడురా, వాడు భీముడు లాంటి వాడురా, వాడికి ఏంటారు నారదుడు, నారదులాగా మాటలు చెప్పి బతుకుతాడు, వాడికేంటారు మహారాజు, వాడికేంటారు మహారాజు, ఏ రాక్షసుడు రాడు, చెప్పిన మాట విన్నడురా, రాక్షసుడు చెప్పిన మాట విన్నడురా, అవ్వదాండ్రాడు అంటే పండితుడు, గొప్ప పండితుడు వాడు, ఏ ఆహా ఆడి ఆడి నెత్తిన గంగ ఉంది, ఈ ఇంట్లో నీళ్ళు ఇంకా పుష్కలంగా ఉన్నాయి, అష్టకష్టాలు పడుతున్నాడు రా వాడు అంటే అష్టకష్టాలు పడుతున్నాడు, అష్టైశ్వర్యాలు ఉన్నాయి ఆడికి, ఆడికి ఇంకేం లోటు ఉంది, అష్టైశ్వర్యాలు ఉన్నాయి లోటు. తైలం, తైలం అంటే అది కూడా నూనె పదార్థం కింద తీసుకోవాలి మనం. గ్లాసు, గ్లాస్ అంటే మనకి ఇప్పుడు గాజు దాంతో చేసేది వాటిని గ్లాస్ అనేవారు. ఇప్పుడు ఏ ఏ ఏ దానైనా మన గ్లాస్ కింద పరిగణిస్తున్నాం. గ్లాస్ అంటే ఏంటి? గాజు పదార్థంతో చేసేదాన్నే గ్లాస్ అనేవారు. కానీ ఇప్పుడు దేన్నైనా మనం ఏం చేస్తున్నాం? గ్లాసుగానే పరిగణిస్తున్నాం. ఇది అర్ధ వ్యాకోచం. ఇప్పుడు రెండో దాని కింద మనం అర్ధ సంకోచం. అర్ధ వ్యాకోచం అంటే అంటే ఎక్కువగా చేసి చెప్పడం, వ్యాకోచించి రావడం. సంకోచం అంటే ఏంటి? తక్కువగా చేసి రాయడం. అంటే దానికి అర్ధ వ్యాకోచానికి ఆపోజిట్ ఇది అర్ధ సంకోచం అని గుర్తుపెట్టుకోండి. ఇదేంటంటే మొదటిలో ఎక్కువ అర్థం కలిగి తర్వాత తక్కువ అర్థం కలిగి ఉన్న దాన్ని అర్ధ సంకోచం అన్నారు. అంటే పదాన్ని ఏం చేస్తున్నాం మనం? సంకోచిస్తున్నాం. అంటే పదం ఏమవుతుంది? తక్కువ అర్థంలోకి దిగజారిపోతుంది. మొదట్లో ఎక్కువ అర్థం, తర్వాత తక్కువ అర్థం దిగజారిపోతుంది అని గుర్తుపెట్టుకో. ఇందులో ఉదాహరణలు ఏంటంటే చీర, కోక, మధుపర్కాలు, వస్తాదు, ఉద్యోగం, పత్రం, ఆరాధ్యుడు, సంభావన, పెద్ద, వ్యవసాయం, మృగం, తద్దినం, శ్రాద్ధం, సాంసరికం, నెయ్యి, సాయబు, చాడి, సందూక, సాడేపు, చాడి, సందూక అనే పదాలు మనకి ఇందులో కనపడుతూ ఉంటాయి. ఇందులో ఏంటంటే చీర ఎక్కువ అర్థం. పూర్వకాలంలో స్త్రీలు పురుషులు కట్టుకునే వస్త్రాలు చీర అనేవారు. పూర్వకాలంలో స్త్రీలు పురుషులు కట్టుకునే వస్త్రాలని చీర అనే పిలిచేవారు. కానీ ఇప్పుడు ఆ చీర అనే పదం ఎలా మారిపోయింది? స్త్రీలు మాత్రమే కట్టుకునే వస్తువు కింద మారిపోయింది చీర. అలాగే కోక. దీనికి ఈ పదాలన్నీ మనం గుర్తుపెట్టుకోవాలంటే మన వల్ల కాదు కాబట్టి దీనికి కూడా కోడ్ ఉంది. కోడ్ లేకుండా ఎలా ఉంటుంది చెప్తా చూడండి. ఇక్కడ సమ్ ఉంది, ఇక్కడ చా ఉంది, అంటే సంచి అనే పదం గుర్తెట్టుకోండి. సంచి, సంచి ఉంటుంది కదా, సంచి తెలుసు కదా అందరికీ. సంచి, సంచి అనే పదం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ సంచిలో మనం ఏదైనా మనం వస్తువులు తీసుకెళ్తాం. ఏదైనా వస్తువులు, చీర, కొత్త చీర కొన్నప్పుడు మనం ఎందులో పెడతాం? సంచిలో పెడతాం. కొత్త చీర కొంటాం, ఎందులో పెడతాం? సంచిలో పెడతాం. కోక కొంటాం, కోక కూడా సంచిలోనే పెట్టాలి. మధుపర్కాలు, మధుపర్కాలు అంటే నవదంపతులకు ఇచ్చే మధుపర్కాలు కూడా మనం ఏం చేస్తాం? సంచిలోనే పెట్టి ఇస్తాం. వాళ్ళు ఇచ్చాం కదా, సంచిలోనే పెట్టి భద్రంగా ఇస్తాం. వస్తాదు, వస్తాదు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనం సంచి తీసుకెళ్తాం. ఉద్యోగం, మనకి ఉద్యోగం వచ్చిందనుకోండి, ఏ DSC job కొట్టినప్పుడు మనం సర్టిఫికేట్లు ఎలా తెచ్చుకుంటూ వెళ్తామా? వెళ్ళాం. ఒక ఫైల్ పెట్టుకుని అందులో పెట్టినాను, అది ఒక సంచి కింద లెక్క మనకి, అది కూడా ఒక సంచి కింద లెక్క. నెక్స్ట్ పత్రాలు, కాగితాలను ఏం చేస్తాం మనం? అలా చిత్తకాగితాల్లో పాడేస్తామా? పాడేయం. దాన్ని కూడా మనం ఏం చేస్తాం? సంచిలో పెడతాం. నెక్స్ట్ ఆరాధ్యుడు, కొలిచేవాడి దగ్గరికి ఒక పండో పలహారం తీసుకుని వెళ్తాం. ఆ పండో పలహారం తీసుకొని ముఖం మీద ఇసిరేస్తామా? ఇసరం. సంచిలో పెట్టి నీట్గా శుభ్రంగా తీసుకెళ్ళి ఇస్తాం. నెక్స్ట్ సంభావన, పురోహితులు తీసుకుంటారు. పురోహితులు తీసుకున్నప్పుడు పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పండు పలహారం మన సంచిలో పెట్టుకుని వెళ్ళాలి. వ్యవసాయం, వ్యవసాయ పనిముట్లు ఉన్నాయి కదా, పనిముట్లు, అది కూడా సంచిలోనే పెట్టుకుంటాం. అర్థమైందా? మృగం, మృగం అంటే ఏంటి? బొమ్మ, బొమ్మ అనుకోండి, మృగ బొమ్మ, కుక్క బొమ్మ, సింహం బొమ్మ, పులి బొమ్మ, కోతి బొమ్మ అనుకోండి. అది ఏం చేస్తాం? ఒక సంచిలో పెట్టుకుని వెళ్తాం మనం, ఒక సంచిలో పెట్టుకుని వెళ్తాం. తద్దినం, దినాలకు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏమైనా ఇవ్వాల్సి వస్తే అవి కూడా మనం సంచిలో పెడతాం. శ్రాద్ధం, శ్రాద్ధాలకు వెళ్ళినప్పుడు, సంవత్సరాలకు వెళ్ళినప్పుడు కూడా మన సంచిలోనే వాళ్ళకి పెట్టేస్తాం. నెయ్యి ఒక కవర్లో కట్టిస్తాడు మనకి, ఊరికి నేల దోసిట్లు ఎత్తి చేస్తాడా? ఎవడు కవర్లో కట్టిస్తాడు. సాయిబులు ఏం చేస్తారు? సంచి పట్టుకుని వస్తారు అలా. ఓకే, సాయిబులు ఏంటి? ధూపం వేస్తారు మనకి, ధూపం వేస్తారు. ధూపం వేసి అలాగే బ్లూ కలర్ సంచి, నెమలేకలు, ఒక పొగ వేసి హూప్ అంటారు. ఎలా అంటారు? హూప్ అంటారు. అందులో తీసి విభూతి తీసి పక్కన వేస్తారు మనకి. అంటే వాళ్ళు ఎందులో పెట్టుకొస్తున్నారు? అవన్నీ ఎందులో పెట్టుకొస్తున్నారు? సంచిలో పెట్టుకొస్తున్నారు. చాడి, చాడి, సందువ, ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోండి. ఇలాగా మనకి సంచి అనే పదం గుర్తుపెట్టుకోండి. వాచి అనే పదం గుర్తురాగానే మనకి ఏం గుర్తు రావాలి? వాచి. వాచిలో చెంబు, కోక, మధుకు, చెంబు, కోక, ధర్మరాజు, భీముడు, వీళ్ళందరూ మనకు గుర్తొచ్చారు. అవధాని, అష్టైశ్వర్లు, అష్ట కష్టాలు, ఇవన్నీ మనకు గుర్తు రావాలి. ఇది రాగానే చీర, కోక, మధుపరకలు, వస్తాదు, ఉద్యోగం, పత్రం, ఆరాజుడు, సంభావన, పెద్ద, వ్యవసాయం, మృగం, సద్దినం, శ్రాద్ధం, సంవత్సరికం, నెయ్యి, సాయిబు, చాడి, సందుక, ఇవన్నీ పదాలు మనకి అర్ధ సంకోచంలో ఉంటాయి. పదాన్ని పూర్వకాలంలో విస్తృత పరిమితార్థం కలిగి తర్వాత విస్తృతార్థం కలిగేది అర్ధ వ్యాకోచం. పూర్వకాలంలో విస్తృతార్థం కలిగి తర్వాత కాలంలో పరిమితార్థం కలిగేది అర్ధ సంకోచం. రెండింటికి ఆపోజిట్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అర్ధ సౌమ్యత, దీన్నే అర్ధ గౌరవం అని పిలుస్తారు. తర్వాత మనకి దీని పేర్లు కూడా గుర్తుపెట్టుకోవాలి. అర్ధ గౌరవం అని పిలుస్తారు, అర్ధోత్కర్ష అని కూడా పిలుస్తారు. అర్ధ గౌరవం, అర్ధోత్కర్ష, అర్ధ సౌమ్యత. ఆప్షన్లో ఈ మూడు ఏదో ఒకటి ఇస్తాడమ్మా, గుర్తుపెట్టుకోవాలి. మూడు మనం ఒకటే గుర్తుపెట్టుకుని వెళ్తే ఖచ్చితంగా పప్పులో కాలేస్తాం. ఖచ్చితంగా మనం ఏం చేయాలి? మూడిటిని గుర్తుపెట్టుకోవాలి. అర్ధ సౌమ్యత అన్నా, అర్ధ గౌరవం అన్నా, అర్ధోత్కర్ష అన్నా ఒకటే పదాల కింద మనం గుర్తుపెట్టుకోవాలి, పర్యాయ పదాల కింద. నెక్స్ట్ ప్రాచీనంలో నిందార్థం. ప్రాచీనంలో నిందించడం, నేడు గౌరవార్థం పొందడం. ప్రాచీనంలో నిందించడం, నేడు గౌరవార్థం పొందడం. ఇందులో ఏంటి? సౌమ్య అని అమ్మే ఉంది. సౌమ్య అర్ధ సౌమ్యత కదా, సౌమ్య అని అమ్మే ఉంది. అమ్మాయికి పెళ్లి చేద్దాం అనుకున్నారు పెద్దలు. పెద్దలు ఏమనుకున్నారు? పెళ్లి చేద్దాం అనుకున్నారు. మరి పెళ్లి చేద్దాం అంటే మనకి ఏం చేసుకోవాలి? ముహూర్తం చూడాలి. పెళ్లి చేయాలంటే ఏం చేయాలి? ముహూర్తం చూడాలి. తర్వాత కలిసి రావాలి. ఎందుకు? డబ్బులు అవన్నీ, కట్నాలు, కానుకలు, పెళ్ళి అవన్నీ జరగాలంటే మనకు అదృష్టం ఉండాలి. అదృష్టం అప్పిచ్చేవాడు ఉండాలి. అప్పుడు ఆ టైంలో అప్పిచ్చేవాడు ఉండాలి. అంటే స్థితి ఉండాలి. సభికుల దగ్గరికి వెళ్ళాలి. మైతాళికుడు వధూవరువుల యొక్క అంతస్తు చూసుకోవాలి. వధూవరుల యొక్క అంతస్తు చూసుకోవాలి. బికారోడికి మిచ్చేయం కదా, వధూవరుల అంతస్తు చూసుకోవాలి. మర్యాద పూర్వకంగా పెళ్లి చేయాలి. మర్యాద పూర్వకంగా పెళ్లి చేయాలి అంటే ఒక సౌమ్యాన్ని ఓకే, నాలుగో అంశం అర్ధగ్రామ్యత. దీనే అర్ధపకర్ష అంటారు, అర్ధపకర్ష అనే పదం కింద కూడా పిలుస్తారు. అంటే పాతకాలం కన్నా తర్వాత కాలంలో అర్థం నీచమైంది అని అర్థం గుర్తుపెట్టుకోవాలి. పాతకాలం కన్నా తర్వాత కాలంలో అర్థం నీచంగా వచ్చేదాన్ని అర్ధగ్రామ్యత లేదా అర్ధప్రకర్ష అనే పదాల కింద పిలుస్తారు. ఇందులో ఛాందసుడు, కర్మ, వ్యంగ్యం, కంపు, సన్యాసి, స్వాహ, దేవదాసి, కళావంతుడు, కైంకర్యం, అసహ్యం, సాని, విధవ, ముండ, గ్రహచారం, పూజ్యం, నిండుకున్నవి, శనిగ్రహం, ఘట్టం. ఈ పదాలు మనకి గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఈ పదాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఆప్షన్లో అడిగే అవకాశం ఉంది. గ్రహచారం ఇవన్నీ అంటే సింపుల్గా గ్రామాల్లో వాడే పదాలుగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. గ్రామంలో వాడతారు. కర్మ కంపు కొడుతుంది, సన్యాసి, అరే సన్యాసి, సన్యాసి అంటే కాషాయ వస్త్రాలు ధరించేవాడిని సన్యాసి అంటాం. సన్యాసి అంటాం. ఇప్పుడు అన్నీ వదిలేసి వెళ్ళిపోయేవాడిని సన్యాసిగా భావిస్తున్నారు. కాషాయ వస్త్రాలు ధరించి సన్యాసి వేషం తీసుకున్న సన్యాసి అంటాం. దేవదాసి, కళావంతుడు, అసహ్యం, సాని, కంపు అనే పదం చూడండి. కంపు ఇప్పుడు పూర్వకాలంలో కంపు అనే పదానికి చాలా గొప్ప పదం, గొప్ప అర్థంలో ఉండేది. దాన్ని సువాసనగా ఉండేది. కానీ ఇప్పుడు కంపు అనే పదం ఏంటంటే దుర్వాసన, దుర్వాసన వచ్చే పదాలని మనం కంపుగా మనం భావిస్తున్నాం. అర్థందా? విధవ, విధవ అంటే భర్త లేని స్త్రీలని విధవగా పరిగణిస్తారు. ముండ అంటే ఇవి తిట్ల కింద, విధవరాలు, ముండ, ముండ అనేది ఒక తిట్టు కింద. గ్రహచారం, మన సమయం బాగోలేదు, మన సమయం బాగోలేదు అన్న విషయంలో గ్రహచారం, మన గ్రహచారం పట్టింది, గ్రహాలు బాగోలేదు అన్న విషయంలో వాడు. నిండుకునే అయిపోయిన పదంలో వాడతారు. శనిగ్రహం, ఒక ఏదైనా అపకార్యం జరిగిన శనిగ్రహంలో దాపరించడం అనే పదంలో వాడతారు. ఈ విధంగా మనం ఈ పదాలు అనేది కర్మ, ఛాందస, వ్యంగ్యం, కంపు, సన్యాసి, స్వాహ, దేవదాసి, కళావంతుడు, కైంకర్యం, అసహ్యం, సాని, విధవ, ముండ, గ్రహచారం, పూజ్యం, నిండుకునేవి, శనిగ్రహం, ఘట్టం. ఈ పదాలు అనేవి మనం గుర్తుపెట్టుకోవాలి. పాతకాలం కన్నా తర్వాత కాలం అర్థం నీచమైంది వస్తే అది అర్ధగ్రామ్యత. మొదటగా పరిమిత అర్థం ఉండి తర్వాత విస్తృత అర్థం కలిగి ఉంది అర్ధ వ్యాకోచం. మొదట విస్తృత అర్థం కలిగి తర్వాత పరిమిత అర్థం కలిగింది అర్ధ సంకోచం. తర్వాత కాలంలో మన తర్వాత చూసిన సభ్యోక్తి, సభలో కానీ సంఘంలో కానీ కొందరి సమక్షంలో కానీ ప్రత్యేకంగా ప్రయోగించని పదాలు ఇవి. అంటే ఇవి ప్రత్యేకంగా ప్రయోగించలేము, అంటే ఇబ్బందికరంగా పడతాం, ఇబ్బందిగా ఫీల్ అవుతాం. దీన్ని సభ్యోక్తి అంటారు. అంటే సభలో ప్రయోగించలేము, సంఘంలో ప్రయోగించలేము, అందరి పక్షంలో ప్రయోగించలేము, ఇంకా ప్రత్యేకంగా నేను ప్రయోగించని పదాలు ఇవి. ఏంటవి? చనిపోవు, చనిపోయిన పదానికి కాలధర్మం చెందాడు, కీర్తిశేషుడయ్యాడు, బాల్చీత్ అన్నాడు, శైవైక్యం పొందాడు, శివైక్యం పొందాడు, స్వర్గస్థుడయ్యాడు, దివంగతుడయ్యాడు, దీర్ఘ నిద్రలోకి వెళ్ళాడు, నూకలు చెల్లాయి, పరమపదించాడు. అంటే చనిపోయాడు అనే పదం వాడకుండా మనం ఈ పదాలన్నీ వాడతాం. చనిపోయాడు అనే పదాలు వాడకుండా ఈ పదాలన్నీ వాడతాం. మూత్ర విసర్జన, మల విసర్జన మీకు తెలిసిందే, మళ్ళీ ప్రత్యేకించి దాన్ని చెప్పాల్సిన అవసరం లేదు. మూత్ర విసర్జన, మల విసర్జన, మలం అశుద్ధం, ఇది కూడా మీకు తెలిసిందే. కులాల పేర్లు కూడా మనం సభలో కానీ సంఘంలో కానీ ఎక్కడ వాడకూడదు. కడుపుతో ఉంది అనే దానికి మనం నీళ్ళేసుకుంది, నెల తప్పింది అనే పదాలు వాడతాం. కడుపుతో ఉందని కాకుండా గర్భవతి అయింది, నీళ్ళేసుకుంది, నెల తప్పింది, ఉట్టి మనిషి కాదు, అలాంటి పదాలు మనం దీంట్లో వాడతాం. ఇవి అమ్మ మనకి పదాలు. ఏంటి ఫస్ట్ పార్ట్లో అర్ధగ్రామ్యత, తర్వాత అర్ధ సౌమ్యత, ప్రాచీన కాలంలో నిందార్థం కలిగి నేడు గౌరవార్థం పొందింది అర్ధ గౌరవం, నెక్స్ట్ అర్ధ సంకోచం, నెక్స్ట్ అర్ధ వ్యాకోచం. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. మొదట తక్కువ అర్థం కలిగి తర్వాత ఎక్కువ అర్థం కలిగితే అర్ధ వ్యాకోచం. ఇందులో ఈ పదాలు ఉన్నాయి చూసుకోండి. తర్వాత మొదట ఎక్కువ అర్థం కలిగి తర్వాత తక్కువ అర్థం కలిగితే దీన్ని అర్ధ సంకోచం అంటారు. ప్రాచీనలో నిందార్థం అంటే ప్రాచీనలో బాగా నిందగా పొంది నేడు గౌరవం పొందేది. ప్రాచీనలో బాగా నీచంగా ఉండి నేడు గౌరవంగా పొందేది అర్ధ సౌమ్యత లేదా అర్ధ గౌరవం లేదా అర్ధోత్కర్ష అని పిలుస్తారు. అర్ధగ్రామ్యత పాతకాలం కన్నా తర్వాత కాలం నీచమైనది. పాతకాలం కన్నా తర్వాత కాలంలో నీచమైనది. పాతకాలం ఇది మంచి పదాల కింద వాడేవి, తర్వాత రాను రాను నీచ పదాల కింద ఉండిపోయినాయి అని గుర్తుపెట్టుకోవాలి. సభలో కానీ సంఘంలో కానీ కొందరు సమక్షంలో కానీ ప్రత్యేకంగా కానీ ఉపయోగించిన పదాలని మనం సబ్జెక్ట్గా పిలుస్తాం. ఈ 5 అంశాల నుంచి మనకి DSCలో కంపల్సరీ ఏదో ఒక బిట్టు అడిగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ TGT Telugu 2025లో ఒక బిట్ అడిగాడు. అర్ధ వ్యాకోచం, అర్ధ సంకోచం, అర్ధ సౌమ్యత, ఆ సబ్జెక్ట్ ఆ పదాలు ఇచ్చి దానికి సంబంధించిన ఉదాహరణలు ఇచ్చి మ్యాచింగ్ చేయమన్నాడు. కావాలని మీరు పేపర్ చెక్ చేసుకోవచ్చు. ఇలాంటి పదాలు మనకి ఇందులో అడిగే అవకాశం ఉంది. టెట్ అంశంలో కూడా ఈ అర్ధ సంకోచం ఈ డెఫినేషన్ ఇచ్చి ఇదే దేనికి సంబంధించిన అడుగుతాడు, డెఫినేషన్ ఇచ్చి ఏ సంబంధించిన అడుగుతాడు. అందుకు మీరు డెఫినేషన్ చదువుకోవాలి, ఉదాహరణ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణ గుర్తు లేకపోతే ఈ వీడియో ఒకసారి చూడండి, మీకు ఉదాహరణ గుర్తుండే అవకాశం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి నేను అందుబాటులో ఉంటాను. Thank you.